ఓం శ్రీ గణాధిపతే నమః, శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. తులరాశి వారికి ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీల్లో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఇక మీరు వినబోతున్న రెండు శుభవార్తలు ఏమిటో తెలుసుకుంటే నిజంగా అంటే నిజంగా ఎగిరి గంతులు వేస్తారు, చాలా ఆనందపడతారు. కాబట్టి తులరాశి వారు ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయవద్దు, చివరి వరకు చూడండి. అప్పుడే మీకు విషయం పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే సగం సగం చూస్తే మీకు అర్థం కాదు. ఇంకా నక్క తోక తొక్కినట్లే అనే మాటను ఎందుకు వాడవలసి వచ్చిందో వీడియోని చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్కు ఒక్క లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక్క లైక్ మరింత మంది ఈ తులరాశి వారికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ తులరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు, భాగ్యవంతులండి. ఎందుకంటే ఈ రాశి వారి మనస్తత్వం చాలా అంటే చాలా నిర్మలంగా, ఎంతో స్వచ్ఛంగా, ఎంతో మంచి మనస్సు ఈ రాశి వారికి ఉంటుంది. ఏ విధంగా అంటే ఈ తులరాశి వారు మేము కష్టపడాలి, మాకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి, అలాగే మాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకోవాలి, మేము కూడా కష్టపడి పనిచేసి డబ్బులను సంపాదించుకోవాలి, ఎవరి కింద చెయ్యి చాపకూడదు. ఇక ప్రస్తుతం ఈ కాలంలో డబ్బులు ఉంటేనే ఈ లోకం మనకు వాల్యూ ఇస్తుంది. అందుకనే దానికి తగ్గ పని నేను చేసుకోవాలని చెప్పి ఎంతగానో ఆలోచిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ తులరాశి వారి యొక్క మనస్సులో ఉండే ఆలోచనలు. ఈ విధంగా ఆలోచించి వారికి ఇష్టమైన పనిని వారు కష్టపడి ఈ తులరాశి వారు చేస్తారని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారు ఎప్పుడు కూడా మంచిగా ఆలోచిస్తారు. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క తులరాశి వారికి ఎక్కువగా తన సంతానం గురించి ఎక్కువగా ఆలోచన అనేది ఉంటుంది. మా పిల్లలను మంచిగా చదివించుకోవాలి, వారికంటూ ఒక పొజిషన్ని తీసుకొచ్చి పెట్టాలని, మా పిల్లలకు ఆస్తులను ఏర్పరచాలని, మేము పడ్డ కష్టాలు మా పిల్లలు ఎప్పుడు పడకూడదని ఇలా పిల్లల గురించి కొంచెం ఎక్కువగా ఆలోచిస్తారని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క తులరాశి వారి యొక్క దినచర్య అంటే వీరి యొక్క రోజు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఈ రాశి వారి డే అనేది చాలా బిజీ బిజీగా ఉంటుందండి. ఎలా ఉదయం అవుతుందో ఎలా చీకటి అవుతుందో అర్థం కానంత బిజీగా ఉంటారు. దీని కారణంగా వీరు కొంచెం స్ట్రెస్కు గురవుతారు. కాబట్టి ఈ తులరాశి వారు తమ ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త వహించాలి. ఎందుకంటే వీరి యొక్క ఇంటెన్షన్ అనేది డబ్బులు సంపాదించాలనే ఒత్తిడి, తపన ఏదైతే ఉంటుందో దానివల్ల కొంత హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్పుకోవచ్చు. మైగ్రేన్ తలనొప్పి రావడం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడం, ఇంకా అలసటగా అనిపించడం, రోజంతా కూడా పని చేయాలి అంటే తప్పనిసరి పని చెయ్యడమే కానీ ఒంట్లో శక్తి క్షీణించినట్లుగా అనిపించడం, ఇటువంటివన్నీ కూడా ఈ రాశి వారికి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి మీరు మంచి హెల్త్ ఫుడ్ తీసుకుంటూ లైఫ్ స్టైల్ని మేనేజ్ చేస్తూ ఇటు కనుక మీకు అంతా సెట్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులరాశి వారికి కొంచెం కోపం ఎక్కువ. అప్పటి వరకు ఎంతో ప్రశాంతంగా ఉంటారు. వీరికి కొంచెం నెగిటివ్గా ఎవరైనా మాట్లాడినా కానీ, లేదంటే పిల్లలు ఒక్కొక్కసారి చెప్పిన మాట వినకపోయినా కానీ వీరికి చాలా కోపం వస్తుంది. ముందు వెనక ఆలోచించారు. వీరికున్న భోలా మనసు వలన పది మందిలో ఉన్నా కూడా వీరికి కోపం వస్తే గనక ఎంతమందిలో ఉన్నా వెంటనే రియాక్ట్ అయిపోతారు. కాబట్టి కొంచెం వీరి కోపాన్ని తగ్గించుకోవాలి. ప్రతిసారి గుర్తు పెట్టుకోవాల్సిన మాట ఏంటి అంటే కనుక వీరి కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. తన కోపమే తనకు శత్రువు అనే మాటని గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా గుర్తు చేసుకుంటుంటే మీరు మీ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటారు అని చెప్పవచ్చు. ఇక వీరి కోపంలో ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమని ప్రేమగా చూపించడం చేతకాక దాన్ని కోపంగా చూపిస్తారు అన్నమాట. అది అవతల వారికి అందరికీ అర్థమవుదు కదా. కొంతమంది తప్పుగా అర్థం చేసుకుంటారు, కొంతమంది సరిగ్గా అర్థం చేసుకుంటూ ఉంటారు. కాబట్టి మీ కోపం విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఇక ఈ తులరాశి వారి వల్ల ఎప్పుడైనా కానీ ఎక్కడైనా పొరపాటు జరిగింది అంటే అవతలి వారి దగ్గరకు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి నన్ను క్షమించండి, నా వల్ల పొరపాటు జరిగింది అని చెప్పి చాలా అమాయకంగా భోలాగా వెంటనే క్షమాపణలు అడిగేస్తారు. అంత మంచి మనసు ఉంటుంది వీరికి అని చెప్పవచ్చు. ఇక ఈ తులరాశి వారు ఇప్పటి వరకు ఆర్థికంగా కానీ కుటుంబ పరంగా కానీ కొన్ని నష్టాలను అయితే చవి చూస్తారు. ఆ నష్టాలన్నింటినీ కూడా కొన్ని అనుభవాలుగా మార్చుకుంటారు. ఈ విధంగా వీరు అనుభవాలుగా మార్చుకొని భవిష్యత్తులో మళ్ళీ నష్టం కష్టం రాకుండా ఉండటానికి ఎంతవరకు జాగ్రత్తలు తీసుకోవాలో అంతవరకు ఎంతో మంచి జాగ్రత్తలతో లైఫ్ని చాలా బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేస్తారు. వీరికి చాలా తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరు చూడటానికి కొంచెం అమాయకంగా కూడా కనిపిస్తూ ఉంటారు. అలాగే కొంచెం కోపంగా కనిపిస్తూ ఉంటారు. కానీ ఎంతో మంచి మృదువైన స్వభావం కలవారు. అలాగే కొంతమంది వీరి యొక్క సలహాలు తీసుకొని వారి జీవితంలో బాగుపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పవచ్చు. ఇక తులరాశి వారు అంతటి గొప్పవారు. వీరిని అస్సలు కూడా తక్కువ అంచనా వేయకూడదని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులరాశి వారు వినబోతున్న రెండు శుభవార్తలు ఏంటి అంటే కనుక, అందులో మొదటిది వచ్చేసి మీరు బంగారాన్ని కొనబోతూ ఉన్నారు, లేదా ఇప్పుడు ఈ ఏప్రిల్ నెలలో ఈ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీలలో ఏ రోజు అయినా కానీ మీరు బంగారం అయితే ఖచ్చితంగా కొనుగోలు చేస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో గోల్డ్ రేటు పెరిగిపోతున్నాయి. ఏదైనా కానీ బంగారం కొని నగలు చేయించుకొని పక్కన పెట్టుకోవాలి. బంగారం ఉంటేనే నలుగురిలో మనకు వాల్యూ ఉంటుంది. అలాగే మన పిల్లలకు కూడా రేపు భవిష్యత్తు బాగుంటుంది అనేటటువంటి ఉద్దేశంతో ఆలోచించుకొని పొదుపు చేసిన డబ్బులు ఏవైతే ఉంటాయో ఆ సేవింగ్స్ డబ్బులు పెట్టి ముందు వీరైతే బంగారం కొనుగోలు చేస్తారు. ఇది నిజంగా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక రెండవ గుడ్ న్యూస్ విషయానికి వస్తే కనుక మీ యొక్క కెరీర్కి సంబంధించి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు. ఎవరైనా కానీ మేము కెరీర్ పరంగా మంచిగా సెటిల్ అవ్వాలి, మా ఫ్యూచర్ బాగుండాలి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. దానికోసమే ఎన్నో రకాల ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు మీరు కెరీర్కు సంబంధించి ఈ ఏప్రిల్ అలాగే మే నెలలో ఒక మంచి నిర్ణయానికి వస్తారు. ఆ నిర్ణయం కూడా తెలివైనది అయి ఉంటుంది. దానివల్ల మీకు ఉపయోగం కూడా ఉంటుంది. కాబట్టి మీరైతే తీసుకోవాల్సిన నిర్ణయాలు కెరీర్ పరంగా ఖచ్చితంగా తీసుకోండి. ఇక ఈ యొక్క తులరాశి వారికి ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు అలాగే ఇరవై ఐదవ తారీఖు అలాగే ఇరవై ఆరవ తారీఖు ఈ విధంగా ఉంది మనం తెలుసుకుందాం. ఇరవై నాలుగవ తారీఖు వచ్చేసి ఈ రాశి వారికి ప్రయాణాలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీరు వృత్తి ఉద్యోగం పరంగా లేదా వ్యాపారం పరంగా ఈరోజు మీరు వ్యాపారం చేయాల్సి వస్తుంది. ఇక ప్రయాణం చేసేటప్పుడు కూడా మీరు చాలా హ్యాపీగా చేస్తారు. ఎందుకంటే మీకు ఎంతో బాగా నచ్చిన వ్యక్తులను ఈ ఇరవై నాలుగవ తారీఖున మీరు కలుసుకుంటారు. అలాగే వారి బంధుమిత్రుల కలయిక చాలా సంతోషాన్ని కూడా ఇస్తుంది. ఇక ఈ రోజున మీరు ఎంతో రిలాక్స్డ్గా ఉంటారు. మీ యొక్క స్ట్రెస్ లెవెల్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి. హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇక వ్యాపారం పరంగా చూస్తే ఈ ఇరవై నాలుగో తారీఖు చాలా బాగుంటుంది. ఇటు ఉద్యోగ పరంగా కూడా చాలా బాగుంటుంది. అలాగే కుటుంబం పరంగా చూసుకుంటే చాలా బాగుంటుంది. ఎటువంటి ఇబ్బందులు, టెన్షన్స్ అనేవి ఉండవు. అదేవిధంగా చిన్న చిన్న వ్యాపారాలు చేసే వారికి కూడా చాలా బాగుంటుంది. విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది. ఎగ్జామ్స్ రాసిన వారికి ఊహించని రిజల్ట్స్ వస్తాయి. చాలా హ్యాపీగా, స్మూత్గా, ఆనందంగా బంధుమిత్రుల కలయికలతో, స్నేహితుల కలయికతో హ్యాపీగా ఇరవై నాలుగవ తారీఖు అనేది గడిచిపోతుందని చెప్పుకోవచ్చు. ఇరవై ఐదవ తారీఖు విషయానికి వస్తే ఈ తులరాశి వారికి ఈ ఇరవై ఐదవ తారీఖు కూడా వీరికి చాలా సంతోషంగా ఉండబోతుంది. ఎందుకంటే మీరు న్యాచురల్గా వర్క్లోకి వచ్చేస్తారు. కాకపోతే ఈరోజు మీరు వర్క్ టెన్షన్లో కొంచెం విసిగిపోయి కూడా ఉంటారు. అంటే కొంచెం మీరు కోపాన్ని చూపిస్తారు, ఆవేశాన్ని కూడా చూపిస్తారు. కాబట్టి మీ కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఆ కోపం వల్ల మీకు కొంచెం స్ట్రెస్ లెవెల్స్ పెరిగి మీకు మైగ్రేన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆ అవకాశం కనిపిస్తుంది అని చెప్పినప్పుడు దానికి ముందు మీరు తగిన జాగ్రత్తలు తీసుకోండి. అంటే కోపాన్ని రాకుండా మీరు కంట్రోల్ చేసుకోవడం, మైండ్ను రిలాక్సేషన్గా ఉంచుకోవడం, కొంచెం సేపు మెడిటేషన్, వ్యాయామం ఇవన్నీ కూడా మీకు ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది. ఈ ఒక్కటే చేసుకోండి, మీకు ఈ ఇరవై ఐదవ తారీఖు చాలా కలిసి వచ్చే రోజు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఇరవై ఐదవ తారీఖు వచ్చేసి ఈ యొక్క తులరాశి వారికి వ్యాపారం విషయానికి వస్తే ఆ రోజు మీకు వ్యాపారంలో మంచి మంచి లాభాలు ఉంటాయి. అంటే గతంలో మీరు పెట్టిన పెట్టుబడుల వల్ల ఈ రోజు మీకు మంచిగా లాభాలు కలిసి వస్తాయి. అలాగే మీరు ఎవరికైనా ఏవైనా వస్తువులు కానీ, మీకు కొంతమంది కస్టమర్స్ ఉంటారు కదండి, మేము డబ్బులు తర్వాత ఇస్తాము, మాకు కొన్ని సరుకులు ఇవ్వండి అని చెప్పేసి అలా తీసుకెళ్ళిన వాళ్ళు ఈరోజు మీకు వచ్చి మీ డబ్బులు మీకు తిరిగిస్తారు. అలాగే మీరు మీ దగ్గర వాళ్ళు మళ్ళీ సరుకులు కూడా కొనుగోలు చేస్తారు. మీ వ్యాపారం ఆ రోజు చాలా బాగా సాగుతుంది. ఇక ఉద్యోగపరంగా కూడా చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. చక్కగా అండర్స్టాండింగ్ ఉంటూ ఉంటారు. సంతాన పరంగా చాలా బాగుంటుంది. అలాగే విద్యాపరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక ప్రేమికుల విషయానికి వస్తే ప్రేమికులకు కూడా చాలా బాగుంటుంది అని చెప్పొచ్చు. చాలా హ్యాపీగా, ఎంతో ఆనందంగా, జాలీగా ఇరవై ఆరవ తారీఖు అనేది గడిచిపోతుందని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.